దోశపిండి త్వరగా పులిసిపోకుండా ఉండాలంటే ఈ చిట్కాలు పాటించండి. అల్పాహారం కోసం దోశనే అధికంగా తింటూ ఉంటారు. దోశపిండి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, కానీ త్వరగా పులిసిపోతుంది. దోశపిండి పులిసిపోతే మీరు దానితో దోశ వేయలేరు. దీన్ని తింటే పుల్లటి రుచి వస్తుంది. ఇలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసుకోండి. 3 గ్లాసుల బియ్యం, 1.5 గ్లాసుల మినప్పప్పు వేరువేరుగా నీటిలో నానబెట్టుకోవాలి. బియ్యంలో 2 టేబుల్ స్పూన్ల మెంతులు కూడా వేసి నానబెట్టుకోవాలి. మెంతులు దోశలు మెత్తగా వచ్చేలా చేస్తాయి. ఇవి నానాక మెత్తగా రుబ్బి ఒక గిన్నెలో వేయాలి. ఆ పిండిని 2 గంటల పాటు బయటే ఉంచాలి. తరువాత 3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఆ తరువాత తీసి దోశ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. బియ్యాన్ని రుబ్బుతున్నప్పుడు అందులో ఐస్ క్యూబ్స్ వేయాలి. అప్పుడు పిండి నెమ్మదిగా పులుస్తుంది. పుల్లని రుచి రావడానికి ఎక్కువ కాలం పడుతుంది. గుడ్డులోని తెల్లసొనను వేరు చేసి దోశ పిండిలో వేసి బాగా కలపాలి. తర్వాత ఫ్రిడ్జ్లో భద్రపరచుకోవాలి. ఇలా చేస్తే కూడా త్వరగా పులుపు రుచి రాదు. పిండి పులియకుండా ఉండేందుకు 1 స్పూన్ చక్కెరను కూడా కలపండి. ఇది అదనపు ఎసిడిటీని తొలగిస్తోంది. చిటికెడు చక్కెర జోడించడం వల్ల రుచి సమతుల్యం చేస్తోంది. పుల్లని రుచిని తగ్గించడానికి సహాయపడుతుంది. పులిసిన దోశ పిండిని పడేయాల్సిన అవసరం లేదు. అందులో కొద్దిగా బియ్యం పిండి కలపాలి. తర్వాత అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండిలోని పులుపు తగ్గుతుంది. ఆ పిండిని వాడితే క్రంచీ దోశలు వస్తాయి. ఈ చిట్కాలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.